ముందుగా సెప్టెంబర్ 1 నుంచి 30 తారీఖు ఉన్న ఈ తిథుల్లో ఏమేం పండగలు వచ్చాయి, మహాలయ పక్షాలు ఎప్పుడు, అలాగే పోలాల అమావాస్య ఎప్పుడు, ఈ మాసంలో ఇప్పుడు పోలాల అమావాస్య జరుపుకోకపోతే ఎప్పుడు జరుపుకోవాలి, అలాగే పౌర్ణమి ఎప్పుడు, సంకష్ట చతుర్థి, వినాయక చవితి, ఇట్లా మెయిన్గా ఉన్న ఈ సెప్టెంబర్లో ఉన్న పండగలన్నింటినీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా వచ్చేసి సెప్టెంబర్ 1 చూసుకుంటే మనకి శ్రావణ బహుళ చతుర్దశి ఈరోజు ఆదివారం, ఆశ్లేష నక్షత్రము. ఈ రోజున మాస శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటారు. ఎవరైనా శివయ్యకి ప్రత్యేకంగా పూజ చేయాలి అనుకుంటే ఈ మాస శివరాత్రి చాలా విశిష్టతమైంది, చేసుకోండి పూజ. అలాగే 2వ తారీఖు సెప్టెంబర్ 2న అమావాస్య. ఈ రోజు ఎంతో ప్రత్యేకమైన అమావాస్య సోమవతి అమావాస్య అనమాట. సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి అమావాస్య అని అంటారు. అయితే ముఖ్యంగా సంతానం కోసం చూస్తున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళు, సౌభాగ్యం ఉన్న కోసం చూసేవాళ్ళు అందరం కూడా మనం ఆడవాళ్ళందరం జరుపుకునే ముఖ్యమైన పండగ పోలాల అమావాస్య. అయితే పోలాల అమావాస్య 2 చేసుకోవాలా 3 చేసుకోవాలని చాలా మందికి సందేహం ఉంది. ఎందుకనంటే అమావాస్య 3వ తారీఖు కూడా ఉంది. మనకి క్యాలెండర్లో చూసుకుంటే 3వ తారీఖే పోలాల అమావాస్య అని రాసిందనమాట. అయితే ముఖ్యంగా మనకి అమావాస్య పూర్తిగా ఉంది కాబట్టి 2వ తారీఖు పోలాల అమావాస్యను చేసుకోండి. ఎవరైనా ఈ రోజు కుదరని వాళ్ళు సోమవారం, మంగళవారం కూడా చేసుకోవచ్చు. ఇది నేను పంతులు గారిని కనుక్కొని చెప్తున్నానండి. ఎందుకనంటే మనకి ఇక్కడ చూసుకుంటే అమావాస్య ఉదయం 6:08 వరకు కూడా ఉదయం పూట తెల్లవారుజాము టైంకి మనకి సూర్యోదయం టైంకి ఉంది కాబట్టి ఈ రోజు కూడా అమావాస్య ఉంది. కాకపోతే పూర్తి అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు ఈ పోలాల అమావాస్య చేసుకుంటే చాలా మంచిది. ఎవరైనా ఈ సోమవారం ఏదైనా కారణాల వల్ల చేసుకోకపోతే మానకుండా ఈ పోలాల అమావాస్య అనేది మంగళవారం ఉదయం కూడా చేసుకోవచ్చు. అయితే మనకి ఒకవేళ ఈ అమావాస్యకి చేసుకోకపోతే కనుక మళ్ళీ ఈ పోలాల అమావాస్యని ఎప్పుడు చేసుకోవచ్చో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కాబట్టి మనకి శ్రావణ మాసం వచ్చేసి ఈ మంగళవారం 3వ తారీఖు ఈ అమావాస్యతో శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుంది. 4 శుక్రవారాలు, 4 మంగళవారాలతో, 5 శ్రావణ సోమవారాలతో మనం శ్రావణ మాసం అనేది కంప్లీట్ చేసుకుంటున్నాము. ఈ 3వ తారీఖు సెప్టెంబర్ 3తో మనకి శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయి భాద్రపద శుద్ధ పాడ్యమి సెప్టెంబర్ 4వ తారీఖు బుధవారం పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. ఈ భాద్రపద మాసంలోనే మనకి వినాయక చవితి, మహాలయ పక్షాలు, అలాగే వామన జయంతి ఇవన్నీ కూడా పండగలు ఉంటూ ఉన్నాయండి. కాబట్టి మనకి భాద్రపద మాసం అనేది సెప్టెంబర్ 4వ తారీఖు బుధవారం నుంచి మొదలవుతుంది. మొదలయ్యి అక్టోబర్ 2 వరకు కూడా మనకి ఈ భాద్రపద మాసం అనేది ఉంది. 4వ తారీఖు మొదలైన ఈ భాద్రపద మాసం శుద్ధ పాడ్యమితో మొదలైపోతుంది. ఆ రోజు బుధవారం వచ్చిందండి. గురువారం వచ్చేసి 5వ తారీఖు విధియ నక్షత్రం వచ్చేసరికి హస్త నక్షత్రం. ఈ 5వ తారీఖు గురువారం బలరామ జయంతి, వరాహ జయంతి, అలాగే మనము టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక 6వ తారీఖు సెప్టెంబర్ 6 తదియ తిథి అనేది నక్షత్రం వచ్చేసి హస్తా ఉంది. ఉదయం 11 గంటల 54 నిమిషాల వరకు కూడా మనకి తదియ తిథి అనేది ఉందన్నమాట. ఇక 7వ తారీఖు చవితి అండి. ఈ రోజు నుంచి మనకి వినాయక చవితి, ఈ రోజున పండగ మనకి గణపతి నవరాత్రులు కూడా మొదలవుతాయి. మనకి ఈసారి సెప్టెంబర్ 7వ తారీఖు శనివారం పూట మనకి వినాయక చవితి అనేది వచ్చింది.
సో మనందరం వినాయక చవితి పూజని 7వ తారీఖు శనివారం పూట చేసుకుంటాము. ఇక వచ్చేసి 8వ తారీఖు పంచమి. ఈ పంచమిని ఋషి పంచమి, బౌద్ధ జయంతి అని కూడా అంటారు. ఇక వచ్చేసి ఆ రోజు స్వాతి నక్షత్రం. ఇక సెప్టెంబర్ 9 షష్ఠి తిథి అండి, విశాఖ నక్షత్రం. అయితే ఈ పంచమి, ఈ షష్ఠిని స్కంద షష్ఠి అని అంటారు. ఎవరైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి అంటే భాద్రపద మాసంలో ఈ షష్ఠి రోజు పూజ చేసుకోవచ్చు. 10వ తారీఖు వచ్చేసి సప్తమి తిథి అండి, అనురాధ నక్షత్రం. ఇక సెప్టెంబర్ 11వ తారీఖు అష్టమి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున వచ్చేసి రాధాష్టమి అని, దుర్గాష్టమి అని, మహాలక్ష్మి వ్రతం అని ఇలా కొన్ని పూజలు చేసుకునే వాళ్ళు ఈ సెప్టెంబర్ 11వ తారీఖు అష్టమి రోజు చేసుకుంటారు. ఇక సెప్టెంబర్ 12 నవమి తిథి, మూలా నక్షత్రం ఉంటుందండి. సెప్టెంబర్ 13వ తారీఖు దశమి, అలాగే పూర్వాషాఢ నక్షత్రం. అయితే ఏవైనా కొన్ని శుభకార్యాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా దశమి, అలాగే సప్తమి, విధియ ఇటువంటి రోజుల్లో చూసుకొని చేసుకోండి. అయితే అన్ని శుభకార్యాలు కూడా మనం ఓన్గా చేసుకోకుండా కొన్ని పంతులు గారిని అడిగి నక్షత్రాల ప్రకారం ముహూర్తాలు అనేవి పెడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ నేను పండగలు మాత్రమే షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కొన్ని ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరుపుకోవాలనుకున్నప్పుడు గృహప్రవేశాలు కానీ, ఇల్లు మారటం కానీ, లేదా పిల్లలకి అన్నప్రాసన, అక్షరాభ్యాసాలు చేసేటప్పుడు మనం పంతులు గారిని అడిగి ఆ పిల్లల పేర్ల మీద, నక్షత్రాల మీద ముహూర్తాలు పెట్టించుకొని చేయించుకుంటే చాలా మంచిది. కాబట్టి ఇక్కడ నేను పండగ రోజుల వరకు మాత్రమే షేర్ చేస్తున్నాను. కాకపోతే కొన్ని కొన్ని ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న పనులు లేదా చిన్న చిన్నవి ఏదైనా మా కార్యక్రమాలు మొదలు పెట్టాలి అనుకుంటే దశమి తిథి కానీ, సప్తమి, పంచమి ఇటువంటివన్నీ కూడా మనకి మంచి రోజులుగానే పరిగణిస్తాం. కాబట్టి అటువంటి చిన్న చిన్న పనులు అయితే మొదలు పెట్టుకోవచ్చు. ఇక శనివారం 14వ తారీఖు వచ్చేసి ఏకాదశి అండి. ప్రతి నెల కూడా మనకి 2 ఏకాదశులు వస్తుంటాయి. అందులో ఈసారి శనివారం స్వామివారి రోజుగా చెప్తాము, వెంకటేశ్వర స్వామిగా. మరి ఆయన అవతారమైన విష్ణుమూర్తికి చేసుకునే ఏకాదశి పూజ శనివారం కలిసి రావడం కూడా విశేషమే. అలా ఈ నెలలో 2 సార్లు వచ్చింది. 28వ తారీఖు, 14వ తారీఖు 2 రోజులు కూడా ఏకాదశి. మనకి ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి కదా, అవి శనివారం రావడం మరింత విశేషం అనమాట. ఎవరైనా ఉపవాసాలు ఉండి ఏకాదశి వ్రతాన్ని పాటించాలి అనుకున్న వాళ్ళు ఈ 14వ తారీఖు కూడా చేసుకోవచ్చు. 15వ తారీఖు ద్వాదశి తిథి అనేది ఉందండి. ఈ రోజు శ్రవణ నక్షత్రం. అయితే ప్రదోష వ్రతాన్ని ఎవరైనా శివయ్యకి చేసుకోవాలి సాయంత్రం సమయంలో ఆ ప్రదోష వ్రతాన్ని పాటించే వాళ్ళు ఈ సెప్టెంబర్ 15వ తారీఖు చేసుకోవచ్చు. అలాగే సెప్టెంబర్ 16 త్రయోదశి ధనిష్ట నక్షత్రం అయితే ఉందండి. సెప్టెంబర్ 17వ తారీఖు వచ్చేసి మనకి చతుర్దశి, మళ్ళీ శతభిష నక్షత్రంతో వచ్చింది. అయితే ఈ రోజున అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కనుక 17వ తారీఖు కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఆ వ్రతాన్ని కూడా మనమే ఇంట్లో ఎలా సులువుగా చేసుకోవచ్చు అని ఒక వీడియో కూడా పెట్టున్నానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. చాలా మందికి అది యూజ్ అయింది ఆ వీడియో. సో అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కానీ లేదా సత్యనారాయణ స్వామి పూజలు కానీ చేయాలనుకున్న వాళ్ళు ఈ సెప్టెంబర్ 17 చేసుకోవచ్చు. 18 వచ్చేసి మనకి ఇక 18 వచ్చేసరికి పౌర్ణిమ. అయితే మిగుళ్ళు తగుళ్ళు వస్తూ ఉంటాయి కదండి, అలా చూసుకోండి. మనకి వచ్చేసి ఉదయానికి కూడా పౌర్ణమి తిథి అనేది ఉంది.
ఇక్కడ వచ్చేసి 17 రాత్రికి పౌర్ణమి పూజలు లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేయాలి అనుకుంటే సెప్టెంబర్ 17 రాత్రి పూట మనము పౌర్ణమి లక్ష్మీదేవి పూజను చేసుకోవచ్చు. 18 ఉదయం కూడా మనకి పౌర్ణమి తిథి అనేది ఉంది కాబట్టి ఆ రోజును కూడా ఉదయం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే భాద్రపద మాసంలో వచ్చే మనకి మహాలయ పక్షాలు అంటారు కదా, ఆ పక్షాలు ప్రారంభమయ్యేది ఈ రోజు నుంచి. భాద్రపద మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే మహాలయ పక్షం అంటారనమాట. పక్షము అంటే 15 రోజులు కాబట్టి ఈ మహాలయ పక్షం అనేది మొత్తంగా 15 రోజులు ఉంటాయి. ఈ మహాలయము అంటే ఏంటంటే వినాశనం లేక మరణము అని అర్థము. పెద్దలు మరణించిన తేదీని బట్టి శ్రాద్ధ కర్మలు పిండ ప్రదానాలు చేయడానికి ఈ మహాలయ పక్షాల రోజులు వాడుతూ ఉంటారనమాట. దీన్నే మనకి పిండ ప్రదాన కాలం అని అంటారు, అపరపక్షం అంటారు, పితృపక్షం అని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఉత్తరాయణం అంతా కూడా దేవతల కాలం కాబట్టి ఉత్తమ కాలం అని, దక్షిణాయనం అంతా కూడా పితృకాలం గనక దీన్ని అశుభ కాలం అని అంటారు. అందుకనే తొందరగా కూడా ఈ మహాలయ పక్షాల్లో ఎటువంటి శుభకార్యాలు కూడా చేపట్టరండి. ఇవి పెద్దల రోజులుగా చెప్తుంటారు. ఎవరికైనా శ్రాద్ధ కర్మలు పిండ ప్రదానాలు చేయాలి అని అంటే ఈ మహాలయ పక్షాల నుంచి ఈ 15 రోజుల్లో కూడా వాళ్ళు చనిపోయిన తిథిని బట్టి పెడుతూ ఉంటారు. అయితే కొంతమందికి ప్రతి సంవత్సరానికి ఒకసారి కూడా వాళ్ళకి చనిపోయిన తిథిని బట్టి ఆబ్దికం అంటే తద్దినం పెడతారు కదా, ఆ తద్దినం పెట్టే అలవాటు కొంతమందికి ఉంటుంది. కొంతమంది పెద్దలకి అవేమి పెట్టరు. అటువంటప్పుడు ఈ మహాలయ పక్షంలో అంటే భాద్రపద మాసంలో వచ్చే ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళు చనిపోయిన రోజును గుర్తుంచుకుని ఆ తిథిని బట్టి ఈ మహాలయ పక్షాల్లో వచ్చే 15 రోజులు ఆ తిథి రోజు శ్రాద్ధ కర్మలు నిర్వహించడం కానీ, పిండ ప్రదానం చేయడం కానీ, లేదా వాళ్ళ పెద్దల పేర్లు చెప్పి ఎవరికైనా ఏదైనా దానాలు చేయడం కానీ, స్వయంపాక దానాలు ఇవ్వడం, లేదా ఎవరికైనా పెద్దల పేర్లు చెప్పి బట్టలు పెట్టడం కానీ ఇటువంటివన్నీ చేసుకునే రోజులు అనమాట. అందుకనే తొందరగా ఈ 15 రోజుల్లో శుభకార్యాలు అనేవి ముహూర్తాలు ఉండవండి, ఎక్కువ పెట్టుకోరు. ఇవన్నీ కూడా పితృకాలంగా చెప్తూ ఉంటారన్నమాట. పిండ ప్రదానాలు చేసే రోజులుగా చెప్తూ ఉంటారు. మనకి తెలిసి తెలియక ఏదైనా దోషాలు చేస్తున్నా కూడా పెద్దల దగ్గర నుంచి మనకి అవన్నీ పోవడం గురించి ఈ మహాలయ పక్షాల్లో ఉన్న 15 రోజుల్లో కూడా మనకి అంటే 18 నుంచి ప్రారంభమై భాద్రపద అమావాస్య అంటే ఆ చివరి రోజు వరకు, భాద్రపద మాసం చివరి రోజు వరకు 15 రోజులు కూడా మహాలయ పక్షాలు అని అంటారు. అలా పెద్దలకి శ్రాద్ధ కర్మలు పెట్టని దోషం కూడా పోతుందన్నమాట ఈ మహాలయ పక్షాల్లో చేయటం వల్ల. అలాగే ఆబ్దికం పెట్టేవాళ్ళు కూడా ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళ పెద్దల పేర్లు చెప్పి ఎవరికైనా స్వయంపాక దానం ఇవ్వడం, డబ్బులు దానం చేయటం, ఏదైనా వస్తువులు దానం చేయడం చేస్తూ ఉంటారు. పూర్తిగా పెట్టని వాళ్ళైతే కనుక పిండ ప్రదానాలు కూడా చేయటం కూడా ఈ మహాలయ పక్షాల్లో మంచిదన్నమాట. అందుకనే ఈ రోజుల్లో శుభకార్యాల కన్నా కూడా ఎక్కువ దైవ కార్యాలు అంటే ఇంట్లో పూజలు చేసుకోవడం, దేవాలయం దర్శనం చేసుకోవడం చాలా మంచిదని చెప్తారు. ఇక 19 వచ్చేసరికి భాద్రపద శుద్ధ పాడ్యమి మనకి ఈ రోజు నుంచి బహుళ పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది. గురువారంతో ఈ రోజు విధియ తిథి అనేది ఉంటుందన్నమాట. 20వ తారీఖు మనకి ఉండ్రాళ్ళ తద్ది అండి, తదియ తిథి అనేది ఉంది కాబట్టి శుక్రవారం పూట ఉండ్రాళ్ళ తద్ది చాలా మంది నోములు కూడా పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఆల్రెడీ ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళైతే గనక ఈ ఉండ్రాళ్ళ తద్దె ఇది కూడా చేసుకుంటూ ఉంటారనమాట పూజని.
నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ 21వ తారీఖు మనకి ఇదండి సంకష్టహార చతుర్థి. మనకి ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే 3 నాలుగులకు వచ్చే చవితిని సంకష్ట చతుర్థిగా చేసుకుంటాము. ఒక్క భాద్రపద మాసంలో మనకి అమావాస్య తర్వాత వచ్చే చవితిని మాత్రమే పూజ చేసుకుంటూ ఉంటాం, అదే వినాయక చవితి. ఇక ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని మాత్రమే పూజ చేసుకుంటూ ఉంటాం, అది సంకష్ట చతుర్థి. ఈసారి 21వ తారీఖు మనకి శనివారం సంకష్ట చతుర్థి వచ్చింది. ఇక 22వ తారీఖు పంచమి నక్షత్రం, పంచమి తిథి భరణి నక్షత్రం అండి, ఆదివారము. 23వ తారీఖు షష్ఠి, మళ్ళీ రోహిణి నక్షత్రం. 24వ వచ్చేసి మనకి సప్తమి తిథి మృగశిర నక్షత్రం మంగళవారం వచ్చింది. 25వ తారీఖు అష్టమి తిథి ఆర్ద్ర నక్షత్రం వచ్చింది. ఆర్ద్ర నక్షత్రం కూడా శివుని జన్మదిన నక్షత్రం, అది ఎక్కువగా మార్గశిర మాసంలో చేస్తూ ఉంటారు. అయితే ఆర్ద్ర నక్షత్రం ప్రతి నెలా వస్తుంది కాబట్టి ఎవరైనా స్వామివారికి అంటే శివయ్యకి అభిషేకాలు చేయించుకోవాలనుకున్నప్పుడు ఆర్ద్ర నక్షత్రం ఆయన జన్మ నక్షత్రం అని చెప్తారు. కాబట్టి ఆర్ద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి ప్రతి నెలా వస్తుందండి ఇది. ఇలా వచ్చినప్పుడు మీరు ఎవరైనా స్వామికి అభిషేకాలు చేయించుకోవడం కానీ మీ నక్షత్రాల పేరు మీద పూజ చేయించుకోవడం కూడా చాలా మంచిదే. 26వ తారీఖు నవమి అండి, పునర్వసు నక్షత్రం. 27వ తారీఖు దశమి, మళ్ళీ పుష్యమి నక్షత్రం వచ్చింది. 28వ తారీఖు మళ్ళీ ఏకాదశి వచ్చింది. నేను చెప్పాను కదా, ఈసారి ఏకాదశి మనకి 14వ తారీఖు, 28వ తారీఖు ఈ విధంగా శనివారం స్వామివారికి ఇష్టమైన రోజుగా ఏకాదశి రావటం కూడా విశేషమే కాబట్టి 14, 28 కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఇక సెప్టెంబర్ 29వ తారీఖు ద్వాదశి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి. ఇది వచ్చేసి ప్రదోష వ్రతం, మళ్ళీ శివయ్యకు పూజ చేసుకోవడానికి ప్రదోష వ్రతాన్ని పాటిస్తూ ఉంటారు. ఇక సెప్టెంబర్ 30వ తారీఖు మనకి త్రయోదశి వచ్చిందండి. ఈ రోజు కూడా మాస శివరాత్రిగా జరుపుకుంటారు. 2వ తారీఖు మహాలయ అమావాస్య ఉంది కదా, ఈ 2వ తారీఖుతో మనకి భాద్రపద మాసం అయిపోతుంది. పోలాల అమావాస్యని ఆ శ్రావణ అమావాస్య చేసుకోలేని వాళ్ళు ఈ అమావాస్య కూడా చేసుకుంటారనమాట. పోలాల అమావాస్యని ఎక్కువగా చేసుకుంది శ్రావణ అమావాస్య. కొన్ని జిల్లాల్లో పద్ధతి ప్రకారం కొంతమంది అప్పుడు చేస్తే కొంతమంది ఈ అమావాస్యకి పోలాల అమావాస్యని చేసుకుంటారు. కంద మొక్క పెట్టి పూజ చేస్తారు. నేను ఆ పూజని ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ఉన్న పండగలు, ముఖ్యమైన రోజులు మహాలయ పక్షాలు, ఏకాదశి, అలాగే వినాయక చవితి, ఇలా ప్రదోష వ్రతాలు, ఇలా కొన్ని ముఖ్యమైన పండుగలు అయితే ఈ భాద్రపద మాసంలో ఉన్నాయండి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో వివరాలు అయితే ఇవి. ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.